అందరికీ నమస్కారం. ఈరోజు పద్మభూషణ్ జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారి జయంతి సందర్భంగా గురువు గారికి ఆయన రాసిన ఒక మంచి కవిత వినిపిస్తాను. పంచకట్టుటలోన ప్రపంచాన మునగాడు, కండువా లేనిదే గడప దాటనివాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డింప గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. శాతవాహనుల వంశాన పుట్టినవాడు, కాకతీయుల పోతుగడ్డ మెట్టినవాడు, పల్లెలోనే కాదు ఢిల్లీలో సైతము పెద్ద గద్దల నేలి పేరుకెక్కినవాడు, ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. మంచి మన మంచి మనసులెదురైన మాలలిచ్చేవాడు, భాయి భాయి అన్న చేయి కలిపేవాడు, తిక్క రేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరగని వాడు, చిత్తాన పసివాడు, ఎవడయ్య ఎవడు వాడు, ఇంకెవడయ్య మన తెలుగువాడు. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి రచన శైలి అని చెప్పాలి. గురువుగారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి జ్ఞానపీఠ అవార్డు వచ్చినాక సన్మానం చేశారంట. ఆ సన్మాన సభలో తను ఇలా చెప్పుకున్నాడు: ఎవ్వరికి ఈ సన్మానం, ఎందుకు ఈ సన్మానం, ఎవ్వరికి ఈ సన్మానం, ఎందుకు ఈ సన్మానం, చెట్టంతటి పేరొందిన చిగురుకు ఈ సన్మానం, అమ్మ సింగిరెడ్డి బుచ్చమ్మ నన్ను కనిపెంచిన మా హన్మాజీ పేటకు ఈ సన్మానం, నీ యవ్వ ఒరేయ్ అంటూ నీలిగే నా గొంతుకలో కవితలు చొరబడిన హరికథకు ఈ సన్మానం, ఉర్దూనే విద్యార్థిగా ఊపిరిగా పీల్చుకున్న నాలో తెలుగును పలికి మలిచిన నాలుకకు ఈ సన్మానం, పేరేమో సింగిరెడ్డి నారాయణ రెడ్డి, కాని కులంకీలు విరిచిన నా కలానికి ఈ సన్మానం, అనుభవాల వెన్న ముద్దలారగించిన మనసుకు జిడ్డంటని నారాయణ రెడ్డికి ఈ సన్మానం అని అంటాడు గురుగారు నారాయణ రెడ్డి గారు. Thank you. గురుగారు నారాయణ రెడ్డి గారు మంచి మంచి గజల్స్ కూడా రాశారు. అందులోంచి నేను ఒక మంచి గజల్ వినిపిస్తాను, చదివి వినిపిస్తాను. నన్ను నేనే పాటగా పలికించుకుంటాను, నన్ను నేనే పాటగా పలికించుకుంటాను, మిమ్ములను నా ముంగిటికి పిలిపించుకుంటాను. ఎన్ని కోట్లున్నాయని నీకి ఏమిటా ప్రశ్న, ఉన్ననిది ఒక స్నేహమని ప్రకటించుకుంటాను. అదుపు తప్పే ఆశలను మొదలంట తుంచేసి, అదుపు తప్పే ఆశలను మొదలంట తుంచేసి ఆత్మతృప్తిని నిండుగా పండించుకుంటాను. ప్రాణతంత్రులు మీటగలిగే పలుకు వినపడితే పారవశ్యపు అంచులను చుంబించుకుంటాను. ఇహపరాలను మేళవించే విఘ్నుడెదురైతే, ఇహపరాలను మేళవించే విఘ్నుడెదురైతే అహంకారం సమస్తం అర్పించుకుంటాను.
అసలు అంతం ఓసినారే ఆపలేరెవరు, అసలు అంతం ఓసినారే ఆపలేరెవరు, ముసలి వయస్సున పసితనం ముద్రించుకుంటాను. గజల్ అంటే ఇలా రాయాలని ప్రపంచానికి చెప్పిన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారికి ఎంతో సంతోషం నాకు. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిది మరో మంచి గజల్, నాకు చాలా ఇష్టమైన గజల్. జీవితం వసి వాడుతుంటే చిగురులాగా ఎదిగిపో, పిచ్చి మూకలు రెచ్చగొడితే చిచ్చులాగా రగిలిపో, అంత ఎత్తున ఉన్న గమ్యం అందుతుందా ఊరికే, ఉన్న రెక్కలు అలిసిపోతే ఊహలాగా ఎగిసిపో, ఏళ్ల తరబడి మొండి బ్రతుకును ఈడ్చితే ఏముందిలే, తనువు మట్టిని కలిసిన ధృవతారలాగా వెలిగిపో, మెరుపులెన్నో చరుపులెన్నో తరిలిపోయే యాత్రలో కాలగతులకు ఎదురు నిలిచే కవితలాగా మిగిలిపో, నాలుగు గోడల నడుమ మత్తుగా మూలిగితే ఏం మనిషి ఓయ్, చురుకు నెత్తురు పంచితారా జువ్వలాగా ఎగిరిపో, ఓ ఏ అసూయ ముళ్ళ కంపలు ఎదను చీరుకుపోయినా, ఏ అసూయ ముళ్ళ కంపలు ఎదను చీరుకుపోయినా, ఈల వేస్తూ ఓసినారే గాలిలాగా కదిలిపో. Thank
Thank you friends. ఇప్పటి వరకు నా వీడియోని చూసిన మీ అందరికీ thank you. Subscribe చేసుకోండి. Thank you. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. జై హో.